అబ్బబ్బా రాముడంట మహిమగల దేవుడంట, అందరింట వెలసిన సీతారాముడంట. అబ్బబ్బా రాముడంట మహిమగల దేవుడంట, అందరింట వెలసిన సీతారాముడంట. సత్యధర్మ పాలనలో మేటిదిట్ట ఇతడంట, సత్యధర్మ పాలనలో మేటిదిట్ట ఇతడంట. ఆడిన మాట తప్పని అయోధ్య రాముడంట. అబ్బబ్బా రాముడంట మహిమగల దేవుడంట, అందరింట వెలసిన సీతారాముడంట. ధర్మగంటతో ధర్మపాలనం చేసేనంట, ముత్యాలు రతనాలు రాసులుగా అమ్మినారంట. ధర్మగంటతో ధర్మపాలనం చేసేనంట, ముత్యాలు రతనాలు రాసులుగా అమ్మినారంట. పశుపక్షాదులు సైతం రామరామయని కీర్తించినాయంట. అబ్బబ్బ రాముడంట మహిమగల దేవుడంట, అందరింట వెలసిన సీతారాముడంట. బలాతి బల విద్యలను నేర్చినాడంట, అతి సునాయాసంగా శివధనువు విరిచినాడంట. బలాతి బల విద్యలను నేర్చినాడంట, అతి సునాయాసంగా శివధనువు విరిచినాడంట. సీతమ్మ కంఠానమాల వేసినాడంట, సీతమ్మ కంఠానమాల వేసినాడంట. పరశురాముని గర్వభంగం చేసిన దశరథ రాముడంట. అబ్బబ్బా రాముడంట మహిమగల దేవుడంట, అందరింట వెలసిన సీతారాముడంట. ఒక్క బాణముతో ఖరదూషణ శూర్పణఖలను ఖండించినాడంట, రావణాది రాక్షసులను నేల కూల్చినాడంట. ఒక్క బాణముతో ఖరదూషణ శూర్పణఖలను ఖండించినాడంట, రావణాది రాక్షసులను నేల కూల్చినాడంట. సకల దేవతలు మునులు వేనోళ్ల కొనియాడినారంట, రామరాజ్య పాలనం చేసినాడంట. ఆ చంద్రార్కం ఇతని కీర్తి వెలిగేనంట.
అబ్బబ్బ రాముడంట మహిమగల దేవుడంట, అందరింట వెలసిన సీతారాముడంట. సత్యధర్మ పాలనలో మేటిదిట్టయితడంట, ఆడిన మాట తప్పని అయోధ్య రాముడంట. అబ్బబ్బా రాముడంట మహిమగల దేవుడంట, అందరింట వెలసిన సీతారాముడంట. అందరింట వెలసిన సీతారాముడంట.